ఓం నమో వెంకటేశాయ. శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాశ్రితవక్షసం శ్రితచేతన మందారం శ్రీనివాసమహం భజే. భక్తులందరికీ కూడా విజ్ఞప్తి, ఇది శ్రీభూషమేత వైభవ వెంకటేశ్వర స్వామివారి ఆలయం, వేములదీవి, కాపులకడప, నరసాపురం మండలం. స్వామివారు యాభై ఏళ్ల క్రితమే ఇక్కడ వేంచేసి ఉన్నారు. చిన్నగా ఒక చిన్న మందిరంలో భక్తులందరూ కూడా పూజలు అందుకుని స్వామి వేంచేసి ఉండగా ఒక పన్నెండేళ్ల క్రితం ఇది పునరుద్ధరణ చేసి వైభవంగా ఆలయాన్ని నిర్మించి చెన్నాప్రగడ వీర హనుమంతరావు గారి దంపతులు స్వామివారికి కమిటీ వారు ఆలయాన్ని నిర్మించి ఇక్కడ ప్రతిష్టా కార్యక్రమం చేసి విశేషంగా జనాల్ని వచ్చేలాగా విశేష పూజా కార్యక్రమాలు, అన్నదానము, ప్రతి వారం విశేష అలంకరణ చేయించుకుని స్వామివారు ఎంతో వైభవంగా దేవీప్యమానంగా ఇక్కడ అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అనంతరం భక్తులందరూ కూడా విశేషంగా తమ గోత్రం పేర్లు చదివించుకుని వారి యొక్క కోరికలు తీర్చుకుని ఏడు వారాలు కానీ తొమ్మిది వారాలు కానీ స్వామివారి దర్శనం కోసం ఇచ్చేసి ఎంతో దూర తీర ప్రాంతాల నుంచి కూడా నడుచుకుంటూ వచ్చి స్వామివారిని దర్శించుకోవడం, వారి కోరికలు స్వామివారు తీర్చడం జరుగుతుంది. అలాగే భక్తులందరూ కూడా విశేష కైంకర్యాలు చేస్తూ స్వామివారి యొక్క కళ్యాణ మండపం నిర్మించడం కానీ విశేష కైంకర్యాలు చేస్తూ స్వామివారి అభివృద్ధికి తోడ్పడ్డారు. స్వామివారికి విశేష కార్యక్రమాల్లో అలంకారాలు, కార్తీక మాసం ధనుర్మాసంగా ధనుర్మాసంలో విశేషంగా ఉదయం తీర్థబిందు నుంచి ప్రారంభమై తిరుమలలో ఏదైతే కార్యక్రమం జరుగుతుందో సుప్రభాత సేవ దగ్గర నుంచి ఏకాంత సేవ వరకు అన్ని సేవలు కూడా ధనుర్మాసంలో ప్రతిరోజు కూడా ఉదయం మూడు గంటల నుంచి ప్రారంభిస్తాం. అష్టోత్తర కలశాభిషేకం దగ్గర నుంచి స్వామివారి మూలవల్లకు అష్టోత్తర కలశాభిషేకం, లక్ష చామంతి పుష్పాలు, లక్ష తులసి పుష్పాలు, తులసి మొత్తం విశేషంగా విశేష పూజలు అందుకుంటున్నారు స్వామివారు. ఎవరైతే ఈ కోరిక తీర్చమని స్వామిని అడిగితే వెంటనే స్వామివారు అనుగ్రహించి ఎంతో మందిని కోరికలు తీర్చారు. జై శ్రీమన్నారాయణ.
వైకుంఠపురం వేములదీవి గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ భూ సమేత వైభవ వెంకటేశ్వర స్వామి వారి యొక్క సన్నిధిలో కార్తీక మాసం సందర్భంగా గత నాలుగు వారాలుగా భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శిస్తున్నారు. అందులోనే భాగంగా ఈరోజు కూడా స్వామివారిని ఉదయం నుంచి దర్శనిస్తున్నారు. స్వామివారి డెబ్బై సంవత్సరాల క్రితం ఇంటి భూషమ్మ గారు, చెన్నప్రగడ హనుమంతరావు గారు, వారి అత్తగారు ఇద్దరు కలిసి స్వామివారిని ఆ పైనటువంటి స్వామివారి విగ్రహాన్ని పెట్టి ఆరాధించేవారు. తదుపరి క్రమంలో స్వామివారు మన హనుమంతరావు మాస్టర్, చెన్నప్రగడ హనుమంతరావు మాస్టారు ఓ ముప్పై నలభై సంవత్సరాలు ఆయన కూడా స్వామివారికి కళ్యాణం కార్యక్రమాలు వారి ఇంటి దగ్గరనే స్వగృహంలోనే చేస్తడం జరిగేది. తదుపరి అనంతరం స్వామివారిని ఆ తూర్పు భాగంలో ఉన్నటువంటి శివాలయం ఎదుర్కొన్నటువంటి భాగంలో స్వామివారిని అక్కడ ప్రతిష్ఠించడం, ఆ పైన ఉన్న విగ్రహాన్ని చాలా కాలం స్వామివారు అక్కడ పూజలు అందుకోవడం జరిగింది. తర్వాత రెండు వేల ఐదో ప్రాంతంలో స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించడం, ఈ సందర్భంగా స్వామి ఆరాధించి శక్తివంతమైనటువంటి స్వామివారి కోరికలు ఏదైతే కోరుకున్నారో ఆ కోరికలు భక్తులకు కూడా అందరికి కూడా పరిపూర్ణమైనటువంటి వారి కోరికలు నెరవేరడంతో వేలాదిగా భక్తులు ఇక్కడికి విచ్చేసి స్వామివారిని దర్శించి ప్రార్థించుకుంటున్నారు. అలాగే ఏడు శనివారాలు కొంతమంది, తొమ్మిది శనివారాలు కొంతమంది వచ్చి స్వామివారిని దర్శిస్తున్నారు. విశేషమైనటువంటి స్థలపురాణం ఉండడంతో స్వామివారి యొక్క దివ్యమైనటువంటి శక్తి ఉండడంతో స్వామివారిని ముఖ్యంగా మహిళలు వేల వంద కిలోమీటర్లు, పది పదిహేను కిలోమీటర్లు, ఇంకా ఎక్కువ కిలోమీటర్లు కృష్ణా జిల్లా నుంచి, తూర్పుగోదావరి జిల్లా నుంచి పాదయాత్రగా వచ్చి స్వామివారిని దర్శిస్తున్నారు. స్వామివారి ఇక్కడ ఈ ఈ ప్రదేశంలో స్వామివారి తోచిన విధంగా మేము కమిటీ వారు కానీ, ఇక్కడ సేవకులు కానీ, అన్నదాన కమిటీ వాళ్ళు కానీ తోచిన విధంగా సేవ చేసుకొని కమిటీ వారికి ఈ భక్తులకు అందరికి కూడా సౌకర్యాలు కలగజేస్తూ ఉన్నాం. మరి ఇదంతా చక్కగా అంగరంగ వైభవంగా నిత్య కళ్యాణ పచ్చదోరం ఉన్నట్టుగా జరుగుతూ ఉంది. ఇదంతా శ్రీ శ్రీ భూసమేత వైభవ వెంకటేశ్వర స్వామివారి మహిమని చెప్పి మేము నమ్ముతూ ఉన్నాం. ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా స్వామివారిని అత్యధిక సంఖ్యలో నమ్మి ఇక్కడికి వస్తూ ఉన్నారు. నమ్మినటువంటి కొలువైనటువంటి స్వామివారిని ఆరాధించి స్వామివారికి వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా వారి పరిపూర్ణమైనటువంటి ఫలితాన్ని అందజేస్తున్నారు. ఇక్కడ విశేషం అదని చెప్పి చెబుతూ ఉన్నాం.
వైజాగ్ నుండి వచ్చాము. మా అబ్బాయి వాళ్ళు ఇక్కడే ఉంటున్నారు. వాళ్ళ దీనివల్ల మేము ఇక్కడ అందరూ కూడా ఇవన్నీ పుణ్యక్షేత్రాలన్నీ చూసాము. అందులో ఒకటి ఇక్కడ కూడా వెంకటేశ్వర స్వామి పుణ్యక్షేత్రం చూడడానికి వచ్చాము. ఇక్కడ వెంకటేశ్వర స్వామిని చూసేసరికల్లా నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఇక్కడ జరిగే కోరిన కోరికలన్నీ తీరుతాయని నేను చెప్పారు. ప్రతి వారము ఒక్కొక్క అలంకారంలో వెరైటీగా కనిపించింది. అందులో సముద్రం ఒడ్డున ఇలాంటి పుణ్యక్షేత్రం ఉండడం చాలా ఆహ్లాదంగా అనిపించింది మాకు.
నమో శ్రీ వెంకటేశాయ. కాపులగడపలో వేములదీవి వెస్ట్ పంచాయతీలో వైకుంఠపురంలో వేంచేసినటువంటి శ్రీ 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 వైభవ వెంకటేశ్వర స్వామి యొక్క మహిమలు ఎన్నైనా చెప్పుకోవచ్చు. శ్రీ స్వామివారు యాభై సంవత్సరాల క్రితం ఇంటి బూచమ్మ గారు తీసుకొచ్చిన విగ్రహాలకి ఆ విగ్రహాలు గుడి కడదాం అన్నటువంటి భావంతో మొదలుపెట్టిన కృషి పంతొమ్మిది వందల తొంభైలో కార్యరూపం దాల్చాలని అనుకున్న రెండు వేల పదిలో అది కార్యరూపం దాల్చి స్వర్గీయ శ్రీ చెన్నాప్రగడ హనుమంతరావు గారు మా నాన్నగారి యొక్క అకుంఠిత సంకల్పంతో, దృఢ సంకల్పంతో దేవాలయ నిర్మాణం అనేది పూనుకోవడం జరిగింది. ఆ దేవాలయ నిర్మాణం మొదలుపెట్టిన తర్వాత అనుకోకుండా తిరుపతి నుంచి మాకు మత్స్యకార సొసైటీ ద్వారా విగ్రహం రావడం, తిరుపతి నుంచి అక్కడ ఉన్నటువంటి మట్టిని తీసుకొచ్చి ఆ విగ్రహ ప్రతిష్టలో అందులో ఏర్ప వేయడం, ఇలాగా ఇవన్నీ కూడా కలిసి వచ్చి అలాగే గ్రామస్తులు అనేక మంది సహాయ సహకారాలు అందించారు. అలాగే స్వర్గీయ వెంకటరత్నం గారు తమ స్థలాన్ని గుడి కట్టడానికి ఇవ్వడం, ఈ విధంగా మొదలైనటువంటి ఆ ప్రస్థానం ఈరోజు వటుడు ఇంతింత అన్నట్టుగా స్వామివారి యొక్క అఖండమైన ఆశీస్సులతోటి ఇంత ఘనంగా మేమందరం కూడా స్వామి యొక్క సేవలు చేసుకునేటువంటి అవకాశం ఆ స్వామి యొక్క ఆశీస్సులతోటి మా అందరికీ రావడం జరిగింది. ఈ ఆలయానికి ఎంతో దూరం నుంచి పేరుపాలెం, మొగుల్తూరు, పాలకొల్లు, అలాగే మత్స్యపురి ఇలాంటి పరిసర ప్రాంతాల నుంచి కానీ, అలాగే దేశ విదేశాల నుంచి కూడా అనేక మంది భక్తులు ఈ స్వామివారి యొక్క ఆలయానికి రావడం, ఇక్కడ శ్రీమాన్ అరుణ్ కుమార్ ఆచార్యుల వారి యొక్క అలంకరణలు చాలా ఒక విశిష్టత కలిగి ఉండడం మూలాన్ని ఆ విశిష్టత కారణంగా కూడా వారు ఇంత దూరానికి వచ్చి ఆ అలంకరణలో ఉన్నటువంటి స్వామిని దర్శించడానికి చాలా దూర ప్రాంతాల నుంచి రావడం, అనేక మంది భక్తులు తొమ్మిది శనివారాలు స్వామి దర్శనం చేసుకుంటే వాళ్ళ కోరికలు నెరవేరుతాయి అనేటువంటి నమ్మకంతో వారు ఎంతో దూరాల నుంచి ఎండ, వాన, చలి అలాంటివి లెక్క చేయకుండా పూర్తిగా పాదచారులుగా స్వామివారి యొక్క దర్శనానికి వచ్చి వారి యొక్క కోరికల్ని స్వామికి విన్నవించుకోవడం, ఆ కోరికలు నెరవేరడం కూడా జరుగుతూ ఉంది. ఎంతోమంది భక్తులు ఎన్నో రకాలుగా తమ కోరికలు తీరడం వల్ల స్వామివారికి కానుకల రూపంలో కానీ, అలాగే అనేక రకాల వస్తువుల రూపంలో కానీ, ధన రూపంలో కానీ వారు తమ యొక్క భక్తిని స్వామి ఎడల చాటుకుంటూ ఉన్నారు. ఇలాగా ఎంతోమంది యొక్క పేద భక్తుల యొక్క భక్తితోటి అలాగే సేవాభావంతో ఇక్కడ అన్న సంతర్పణ ప్రతి వారం కూడా వారి యొక్క శక్తికి మించి మరీ పెట్టుకుంటూ ఉన్నారు. ఎంతోమంది వారానికి కనీసం మూడు వేల మంది భోజన మూడు వేల మంది వచ్చి స్వామివారి యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించి తరిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ముఖ్యంగా ఎంతోమంది సేవకులు ప్రతి శనివారం వాళ్ళు పేదవాళ్ళు అయినప్పటికీ కూలి పనులు మానుకొని ఆ శనివారం పూర్తిగా స్వామివారి యొక్క సేవకే వినియోగించడం మూలాన్ని ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ స్వామి సమక్షంలో దిగ్విజయంగా జరుగుతూ ఉన్నాయి. ఈ విధంగా ఈ స్వామి యొక్క సేవల విషయంలో కానీ, మహిమల విషయంలో కానీ, ఈ ప్రాంతానికి వచ్చే భక్తుల యొక్క భక్తిభావం విషయంలో కానీ వారు చేసుకునే సేవల విషయంలో కానీ మేము ఎంత చెప్పినా తీరదు. అంచేత ముఖ్యంగా ఈ దేవాలయం ఇంత అభివృద్ధి చెందిందంటే కారణం పూర్తిగా పేద భక్తుల యొక్క భక్తి తత్పరతే, వారి యొక్క సేవాభావమే. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ముఖ్యంగా ఈ ఆలయంలో జరిగేటువంటి వారం వారం స్వామివారి యొక్క సుప్రభాత సేవతోటి మొదలుకొని అన్న సంతర్పణ, అదేవిధంగా రాత్రి భజన కాలక్షేపంతో ముగుస్తూ ఉంటుంది ప్రతి వారం. అలాగే వివిధ పర్వదినాల్లో అనేకమైనటువంటి విశేషమైన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ధనుర్మాసం నెల్లాళ్ళు కూడా వేకువజామునే మూడు గంటలకే లేచి స్వామివారి యొక్క మేళతాళాలతోటి, అలాగే అనేక మంది భక్తుల యొక్క గోవిందనామస్మరణతోటి మనం తే స్వామివారి యొక్క అభిషేకానికి తీర్థబిందుతోటి ఆలయానికి చేరుకొని ఎంతోమంది భక్తుల యొక్క ఆర్థిక సహాయంతో అనేక విశేషమైనటువంటి పూజలు చేసుకుంటూ ఉంటాం. ముఖ్యంగా అష్టదళ పద్మ పాద పద్మారాధన, వసంతోత్సవము, అలాగే ముక్కోటి పర్వదినాన ఉత్తరద్వార ఉత్తర ద్వార దర్శనం, అదేవిధంగా ఆ రోజు పల్లకీ సేవ, అదేవిధంగా ముఖ్యంగా భోగి పండుగ రోజుని గోదాదేవి కళ్యాణోత్సవం అనేది జరుపుకుంటూ ఉంటాం. ఆ గోదాదేవి కళ్యాణోత్సవం కానీ ఈ మిగిలిన ఉత్సవాలు కానీ అందరూ భక్తులు కూడా తెల్లవారుజామునే చలిని కానీ వేరే వేరే ఇబ్బందులు కానీ లెక్క చేయకుండా చన్నీటి స్నానం చేసి మూడు గంటలకే స్వామి యొక్క సమక్షంలో వాళ్ళందరూ హాజరు కావడం అనేది జరుగుతూ ఉంటుంది. స్వామి యొక్క అన్ని సేవలు వారు చేసుకుంటూ చేస్తూ తరిస్తూ ఉంటారు, తరించడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ముఖ్యంగా గోదా కళ్యాణం భోగి పండుగ రోజున అక్కడ మా ఊరికి వచ్చినటువంటి అల్లుళ్ళు, అమ్మాయిలు, అనేక మంది బంధువులు అందరూ కూడా ఏ ఒక్కళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర పండగ జరుపుకుండా అందరం కూడా ఆ దేవాలయ ప్రాంగణంలోనే భోగి పళ్ళు మొదలుకొని భోగి మంటల వరకు, అలాగే ఆ రోజు భోజనాలు కూడా ఆ స్వామి యొక్క సమక్షంలోనే అందరూ సేవించి ఆ స్వామి తరించడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఆ రోజు భోజనాలు మన ప్రజెంట్ వైస్ ఎంపీపీ గారు శ్రీ ఉంగరాల రమేష్ గారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆ రోజు ప్రతి భోగి పండుగ రోజుని కూడా వాళ్ళు భోజనాలు ఏర్పాటు చేసుకుని వారు తరిస్తూ ఉంటారు. ఇలాగా అదేవిధంగా దసరాల్లో మనం ప్రతి ఆలయం ఆలయం నుంచి స్వామివారి యొక్క ఆలయం నుంచి ఇక్కడ పరిసరాల్లో జరిగే ఈ జాతరలకు కానీ అలాగే దసరా ఉత్సవాలకు కానీ స్వామివారి నుంచి ఆడబడుచుసారిగా అన్ని ఆలయాలకి ఈ ఆలయం నుంచి తీసుకెళ్ళి స్వామివారి నుంచి సమర్పించడం జరుగుతూ ఉంటుంది.
అలాగనే ముఖ్యంగా ప్రతి విశేషమైన ఏకాదశి పర్వదినాన్ని కానీ, దసరాలను కానీ, దీపావళి కానీ, అలాగే వినాయక చవితి కానీ, అలాగే ప్రతి పండగని కూడా స్వామివారి సమక్షంలో గ్రామస్తుల యొక్క సహాయ సహకారాలతోటి, భక్తుల సహాయ సహకారాలతోటి అందరం కూడా ఆ స్వామి సమక్షంలోనే జరుపుకుని తరించడం జరుగుతూ ఉంటుంది. ఇలాగా ఇంకా ఇంకా అనేక విశేషమైన కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి స్వామి సమక్షంలో జరిగేవి. ఈ విషయాన్ని భక్తులందరూ గమనిస్తారని కోరుతూ ఉన్నాం. అలాగే మీరందరూ ఈ వేములదీవి శ్రీ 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 వైభవ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని తరిస్తూ ఈ స్వామి సేవలో పాల్గొని మీరు మీకు తగిన విధంగా సేవ సహాయ సహకారాలు అందిస్తారని కోరుతూ ఓం నమో శ్రీ వెంకటేశాయ. ముఖ్యమైనటువంటి గమనిక భక్తులందరికీ కూడా శ్రీ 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 వైభవ వెంకటేశ్వర స్వామి వారిని తొమ్మిది శనివారాలు దర్శించుకుని మీరు తరిస్తే, స్వామివారి యొక్క దర్శనం చేసుకుంటే తప్పకుండా మీ కోరికలు నెరవేరుతాయని, ఆ స్వామి యొక్క అఖండమైన ఆశీస్సులు మీకు అందరికీ తప్పకుండా ఉంటాయని, అలా నెరవేరిన భక్తులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరి యొక్క అనుభవాలు కూడా రాబోయే రోజుల్లో మీ అందరికీ తప్పకుండా తెలియజేస్తాం. ఉద్యోగం రాని వాళ్ళకి ఉద్యోగాలు, పిల్లలు పుట్టని వాళ్ళకి పిల్లలు, అలాగే ఎలాంటి సమస్యలను కూడా స్వామి సమక్షంలో చెప్పుకుని తొమ్మిది శనివారాలు వారు స్వామి యొక్క దర్శనానికి పాదచారులుగా వస్తే తప్పకుండా నెరవేరుతూ ఉన్నాయి. ఈ విషయాన్ని భక్తులందరూ గమనించి ఈ తొమ్మిది శనివారాలు స్వామిని దర్శించుకుని తరిస్తారని కోరుతూ ఉన్నాం. ఓం నమో శ్రీ వెంకటేశాయ.